సిద్దిపేట కోర్టు ప్రాంగణంలో న్యాయవాది అశోక్ యాదవ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు భారీగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి న్యాయ వ్యవస్థపై జరుగుతున్న దాడులకు నిరసనగా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రెండు రోజుల క్రితం సిద్దిపేట కోర్టు ప్రాంగణంలో న్యాయవాది అశోక్ యాదవ్పై జరిగిన దాడి న్యాయ వ్యవస్థకు, న్యాయవాదుల భద్రతకు తీవ్ర ముప్పుగా మారిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. కోర్టు ప్రాంగణం వంటి అత్యంత భద్రత కలిగిన ప్రాంతంలో న్యాయవాదిపై దాడి జరగడం బాధాకరమని, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలపై దాడిగా పరిగణించాలని న్యాయవాదులు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో హుస్నాబాద్ బార్ అసోసియేషన్కు చెందిన పలువురు సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు పాల్గొని సంఘీభావం తెలిపారు. న్యాయవాదులపై జరుగుతున్న దాడులను ఇక సహించేది లేదని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లో సిద్దిపేటలో జరిగినటువంటి న్యాయవాదిపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఏకగ్రీవంగా విధులు అబ్స్టైన్ చేయడం జరిగింది. ఇటువంటి అడ్వకేట్లపై దాడి ఈ మధ్యలో క్రమక్రమంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి హుస్నాబాద్ బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని చెప్పేసి మా బార్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిద్దిపేటలో ఏదైతే న్యాయవాదిపై దాడి జరిగిందో అతన్ని వెంటనే అతనిపై హత్యాయత్నము కేసు పెట్టి three three not seven book చేసి అతనికి మేము సిద్దిపేట బార్ అసోసియేషన్ వాళ్ళని కూడా కోరుతుంది ఏంటంటే అతనికి ఎవరు కూడా బెయిల్ వేయొద్దు. ఇది ఒక వారికి ఒక గుణపాఠం కావాలి. ఈ మధ్యలో ఈ దాడులు ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా అందరికీ ఒక
వ్యతిరేకిస్తూ అలా దాడి చేసిన వారికి ప్రత్యేక చట్టం ఎట్లా తీసుకొచ్చిందో అట్లాగే న్యాయవాదుల మీద కూడా జరుగుతున్న దాడులు ఏదైతుందో దాడులను ఆపాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ చూపి వెంటనే, ఇది చాలా కాలంగా జరుగుతున్న అంటే న్యాయవాదుల నుంచి వస్తున్న డిమాండ్ కాబట్టి న్యాయవాదుల మీద రక్షణ చట్టం ఏదైతుందో ఆ రక్షణ చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ నేరానికి పాల్పడ్డ నిందితుని మీద చట్టపూర్వకంగా.